పాకిస్తాన్లో గాడిదలన్నీ కూడా మాయమైపోతున్నాయంట. మరి ఎందుకో తెలుసుకుందాము.
చెప్పు.
పాకిస్తాన్లో గాడిదల జనాభా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నాటికి యాభై ఐదు లక్షలుండగా ఇప్పుడు అరవై లక్షలకు పెరిగింది. ఏంటి సార్ మీరు గాడిదల గురించి చెప్తున్నారనే విషయం మీకు డౌట్ రావచ్చు. ఇది సహజంగా పెరిగిందనుకుంటున్నారా? కాదు, ఇది చైనాలోని పెరిగిన డిమాండ్ అని మనం చెప్పవచ్చు. చైనా కంపెనీలు గాడిదల్ని వేల సంఖ్యలో కొనుగోలు చేస్తున్నాయంట. ఎందుకో తెలుసుకుంటే ఏజీఓ అనే ఒక ఔషధం తయారవుతుందంట. ఇది ఫెర్టిలిటీకి ఉపయోగపడుతుందని చెబుతున్నారు. అంతేకాదు, చైనాలో గాడిద మాంసం కూడా తింటారంట మరి. కానీ పాకిస్తాన్లో అది హారాం అని చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఆమోదయోగ్యం కాని విషయం ఏమిటంటే స్థానికులకు దీని నుంచి ఎలాంటి లాభం లేదని మనం గుర్తించుకోవచ్చు. అంటే ప్రభుత్వం మొత్తం కూడా లాభం పొందుతుందంట. ఒకప్పుడు ముప్పై వేల నుంచి నలభై వేల వరకు దొరికే గాడిద ఇప్పుడు లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు డిమాండ్ ఉందంట. ఇక్కడ పేద రైతుల కూలీలు గాడిదను కొనలేని స్థితిలో వచ్చారు. వారి కోసం ఉపయోగపడే గాడిదలన్నీ కూడా ఇప్పుడు విదేశాలకు ఎగుమతి అయిపోతున్నాయి. మరి మీరు చెప్పండి, ఈ గాడిద ఎగుమతి ఏదైతే ఉందో కొనసాగించాలా లేదంటే నిషేధించాలనేది మీరు కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి more business updates and facts కోసం follow Learn to Earn Telugu business channel. Thank you so much.